హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నా వీడియో కనుక మీకు యూజ్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. అసలు ఈ వీడియో దేని గురించి అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే.
నాకైతే
అయితే ఈ బాక్స్ చాలా అంటే చాలా యూజ్ అయింది, అందుకే మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. చిన్నపిల్లలు అంటేనే అసలు ఒక చోట కుదురుగా ఉండరు కదా, అలాంటిది వాళ్ళు నెయిల్స్ కట్ చేయించుకోవడం అంటే అసలు చాలా కష్టమైన విషయం. పైగా అటు ఇటు కదులుతూ ఉంటారు కాబట్టి కదిలేటప్పుడు నెయిల్స్ అయితే కట్ చేయలేం కదా.
అదే ఈ
బాక్స్ కనుక మీ దగ్గర ఉంటే అయితే ఈజీగా నెయిల్స్ అనేది కట్ చేయొచ్చు. వాళ్ళు ఎంత కదులుతున్నా సరే అసలు వేరే చోట కట్ అయిపోతుంది అని భయపడాల్సిన అవసరం అయితే అస్సలకే ఉండదు.
ఫస్ట్
అయితే ఈ బాక్స్లో ఏమేమి ఉంటాయో ఒకసారి చూపిస్తాను. తర్వాత ఈ బాక్స్ని ఎలా యూజ్ చేయాలి, నేను ఎలా యూజ్ చేశాను అనేది లాస్ట్లో చూపిస్తాను. ఈ బాక్స్ని ఓపెన్ చేయగానే six variety types of nail cutter అనేది వస్తుంది.
ఫస్ట్ను
అన్నిటికీ ఒకటే మిషన్ అనేది ఉంటుంది. ఆ సిక్స్ వెరైటీస్ ఈ మిషన్లో పెట్టి మనం యూజ్ చేసుకోవచ్చు.
అలాగే
ఇది సర్కిల్ షేప్లో తిరుగుతుంది. లెఫ్ట్ రైట్ అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. స్పీడ్ కూడా ఉంటుంది. లెఫ్ట్కి టూ స్పీడ్, రైట్కి టూ స్పీడ్ అనేది ఉంటుంది.
దాన్ని
దాన్ని బట్టి మనం స్పీడ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పక్కన ఉంటుంది, నేను చూపిస్తున్నాను కదా, అక్కడ రైట్ లెఫ్ట్ అలా అక్కడ ఉంటుంది. అది కూడా సర్కిల్ షేప్లో తిరుగుతుంది. దీనికైతే ఎలాంటి ఛార్జింగ్ అవసరం లేదు, కానీ రెండు సెల్స్ అనేది పడుతుంది.
అవి
కూడా పెద్ద సైజులో ఉండాలి సెల్స్.
మనం
దీన్ని తీసుకునేటప్పుడు ఈ సెల్ అనేవి రావు, మనం బయట నుంచి తీసుకోవాలి సపరేట్గా.
ఒకసారి బయట నుంచి సెల్ తీసుకొని పెట్టేస్తే అయిపోతుంది. అదే ఛార్జింగ్ అనుకోండి, ఊకే ఛార్జింగ్ పెడుతూ ఉండాలి. అలా కాదు కదా, దీనికి సెల్ అనేది ఉంటుంది, సెల్ పెట్టేస్తే అయిపోతుంది. ఈ బుడ్డ బుడంకాయకి పైన లైట్ కూడా ఉంటుంది. మనం ఆన్ చేసినప్పుడు లైట్ కూడా ఆన్ అవుతుంది ఆటోమేటిక్గా. దీని వలన నెయిల్స్ అనేది అక్కడ కరెక్ట్గా కనిపిస్తుంది. ఈ లైట్ ఉండడం వలన మనం ఎలాంటి చీకట్లో కూర్చొని నెయిల్స్ కట్ చేసినా సరే ఈజీగా కట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను రండి. ఫస్ట్ దీని బ్యాక్ సైడ్ ఒక హోల్ లాగా ఉంది కదా, ఆ హోల్లో మనకు ఆ బాక్స్లో సిక్స్ వెరైటీ నెయిల్ కటర్స్ ఇచ్చారు కదా, ఆ సిక్స్వి మనం అంటే ఏజ్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు. ఆ బాక్స్ తీసుకున్నప్పుడు మనకు ఒక పేపర్ ఇస్తారు, ఆ పేపర్లో ఉంటుంది ఏ ఏజ్ పిల్లలకి ఏ నెయిల్ కటర్ అనేది యూజ్ చేయాలి అని. దాంట్లో అయితే అప్ టు వన్ ఇయర్ వరకు ఉంటుంది, న్యూ బర్న్ నుండి వన్ ఇయర్ వరకు. కానీ వన్ ఇయర్ పైన పిల్లలకి కూడా యూజ్ యూజ్ చేయొచ్చు. ఫస్ట్లో అయితే ఈ light pink colour, light pink అలాగే కొద్దిగా ఆరెంజ్ అలా కనిపిస్తుంది, అదైతే ఉంటుంది న్యూ బర్న్ బేబీస్కి. అది పెట్టి కట్ చేయాలి. మా బాబుకైతే ప్రజెంట్ త్రీ మంత్స్ రన్నింగ్ అవుతుంది. నేను ఇప్పటికీ ఆ నెయిల్ కటర్నే యూజ్ చేస్తున్నాను, అంటే ఫస్ట్ వన్నే యూజ్ చేస్తున్నాను, ఇంకా సెకండ్ దానికి రాలేను కాబట్టి చెప్తున్నాను. వన్ ఇయర్ పైన వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలా మనం ఏజ్కి తగ్గట్టు యూజ్ చేసుకోవచ్చు. అంతే అండి, నేనైతే క్లారిటీగా చెప్పాను అని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇదైతే మీషో నుంచి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ పడింది.
అంటే ఎగ్జాక్ట్లీ టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్లో కొద్దిగా తక్కువనే.
దీన్ని
నేను ఎలా యూజ్ చేశాను, మా బుడ్డోడికి ఎలా యూజ్ అయ్యింది అనేది ఒక వీడియో పెడదామని వీడియో తీస్తున్నానా. మా బాబు కదిలేసరికి ఆ వీడియో అనేది పోతుంది. మళ్ళీ ఆ ఫోన్ని సెట్ చేస్తున్నానా, మళ్ళీ కదులుతున్నాడు, మళ్ళీ కిందకి పడిపోతుంది. అలా కాదని ఇంకా వదిలేసాను. ఇంకా ఇలా అయ్యేలా లేదని వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసాను. ఫీడింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ నాన్న అయితే చక్కగా తీసేశారు. మళ్ళీ నేను ఎప్పుడైనా పడుకునేటప్పుడు అయితే తీస్తాను.
ఇక్కడ
ఒక మంచి టిప్ అనేది చెప్తాను. వాళ్ళు పడుకునేటప్పుడు లేకపోతే వాళ్ళకు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు అసలు కదలరు కదా, అలాంటప్పుడు అయితే మంచిగా తీయించుకుంటారు నెయిల్స్. అలాంటప్పుడు నెయిల్స్ తీయండి మీరు. ఇంకా దీ ఈ మిషన్కి ఎక్కువ సౌండ్ అనేది కూడా రాదు, కొద్దిగా లైట్ అలా వస్తుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి డిస్టర్బ్గా ఫీల్ అవ్వరు.
నేను
నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. వాళ్ళు పడుకునేటప్పుడు అయితే మనం ఎలాంటి సపోర్ట్ లేకుండా మనమే తీయచ్చు. కానీ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు అయితే వేరే వాళ్ళు ఎవరైనా తీయాలి, లేకపోతే మనకు అలా పట్టుకోవడానికి రాదు. బాటిల్ ఫీడింగ్ అంటే తీయచ్చులే, కానీ చెస్ట్ ఫీడింగ్ అంటే తీయడం కుదరదు, వేరే వాళ్ళ హెల్ప్ అనేది తీసుకోవాలి.
సో ఒక
టూ డేస్ అలా చాలా కదులుతున్నాడని తీయలేదు. నెక్స్ట్ డే చూస్తే ఫేస్ పైన చాలా గీక్కున్నాడు. అసలు వాళ్ళు కదులుతూ ఉంటారు కదా అటు ఇటు, దాంతో ఆ నెయిల్స్ కొద్దిగా పెద్దగా అయినాయి, దాంతో గీక్కున్నాడు. చాలా స్పీడ్గా పెరిగిపోతుంది చిన్నపిల్లల నెయిల్స్ అయితే.
మీ
అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి బేబీస్ అయినా ప్రెగ్నెన్సీ గురించి అయినా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం నన్ను కామెంట్లో కామెంట్ చేయండి. అంటే ఉంటుంది కదా, ఇది తినకూడదు, అది తినకూడదు, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని, అలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నేను తెలుసుంటే నాకు తెలిస్తే నేను చెప్తాను, మీరు కామెంట్ చేస్తే.
ఫస్ట్.
అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అబ్బా, చూడని వాళ్ళ సంగతి అయితే పోనీ, కానీ చూసే వాళ్ళైతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూస్తున్నావు అంటే నా వీడియో నచ్చితేనే కదా లాస్ట్ వరకు చూస్తున్నావు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకో.